42% బీసీ రిజర్వేషన్స్ సాధన సమితి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు భూపాలపల్లి జిల్లా కేంద్రం అంబేద్కర్ విగ్రహం వద్ద నవంబర్ 15న జరిగే బీసీ ఆక్రోశ సభ కరపత్రాలను ఆవిష్కరించడం జరిగింది. కార్యక్రమంలో మాజీ MPTC Kalipaka Ravi, BC, SC, ST JAC coordinator Kothuri Ravinder, Addagatla Sridhar, Vangapandla Rajaiah Yadav, Kanaka Mallanna, Mutyala Ravikumar, Nayi Bhikshapathi Goud, Miriyala Mallanna, Vaddera సంఘం మండల అధ్యక్షులు మంతెన రాకేష్, తిరుపతి రేణుకుంట మహేష్, శిలపాక హరీష్, మంత్రి రాజాబాబు, కడపాప రవి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీసీ, ఎస్టీ, ఎస్సీ జేఏసీ జిల్లా convener Kothuri Ravinder, BC, SC, ST JAC నాయకులు ఖ్యాత మహేందర్ మాట్లాడారు.
మన విద్యలో, ఉద్యోగాలలో, మరి రాజకీయాలలో, మరి అనేక రంగాల్లో మన జీవితాలు మార్చేది కనుక ఖచ్చితంగా దీన్ని సాధించుకోవడానికి మరి కాంగ్రెస్, బీఆర్ఎస్లపై మరి ఆక్రోశంతో ఈ సభ పెట్టడం జరుగుతుంది కనుక ఈ సభను విజయవంతం చేయాలని ఈ భూపాలపల్లి జిల్లాలోని బీసీ, ఎస్సీ, ఎస్టీలందరినీ కోరడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలోని 42% రిజర్వేషన్ సాధన సమితి జస్టిస్ ఈశ్వరయ్య, మరి retired IAS officer Chiranjeevulu sir, BC SC ST Jack రాష్ట్ర చైర్మన్ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు, బాలరాజు గౌడ్ గారు, ఇక వీళ్ళందరి ఆధ్వర్యంలో కామారెడ్డి ఆక్రోశ సభ నిర్వహించడం జరుగుతుంది ఈ నెల 15వ తేదీన. దీనికి భూపాలపల్లి జిల్లా మరి బీసీ, ఎస్సీ, ఎస్టీలందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలి. ఎందుకు ఈ సభ నిర్వహించడం జరుగుతుందంటే 42% రిజర్వేషన్ను బీజేపీ పార్టీ నైన్త్ షెడ్యూల్లో పెట్టలేదు. మరి నైన్త్ షెడ్యూల్లో పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ ఎలాంటి చర్యలు కానీ, ఎలాంటి పోరాటాలు కానీ, ఎలాంటి సమీక్షలు కానీ, ఎలాంటి ప్రోగ్రాం తీసుకోవడం లేదు. అందుకనే కామారెడ్డి ఆక్రోశ సభ నిర్వహించడం జరుగుతుంది. అందుకనే భూపాలపల్లి జిల్లాలోని బీసీ, ఎస్సీ, ఎస్టీ మిత్రులారా, మరి కామారెడ్డిలో జరిగే 15వ తారీఖు జరిగే ఆక్రోశ సభలో పాల్గొని మన మండలాలను, మన గ్రామాలను, మన జీవితాలను మార్చుకోవడానికి ఒక మార్గనిర్దేశకాన్ని తీసుకుపోవడానికి మరి మనం ఖచ్చితంగా ఆ సమావేశంలో పాల్గొనాలి. మనం అనేక విషయాలు తెలుసుకొని మన సమాజాన్ని కట్టాలి. మరి ఆ సమాజాన్ని కట్టే మనం యుద్ధం, ఈ ప్రభుత్వానికి అభిముఖంగా నిలబడి యుద్ధం చేస్తేనే మనం అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది. మన 42% రిజర్వేషన్ వస్తుంది. మన విద్యలో, ఉద్యోగాల్లో, మన రాజకీయ రంగాల్లో, మన జీవితాల్లో పెను మార్పులు వస్తాయి కనుక ఖచ్చితంగా కామారెడ్డి సభలో పాల్గొనాలని సందర్భంగా భూపాలపల్లి జిల్లా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.
తలపెట్టున్న కామారెడ్డి డిక్లరేషన్ సంబంధించి బీసీ ఆక్రోశ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ సభకు భూపాలపల్లి జిల్లా నుంచి వెళ్ళి బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రతి పల్లె నుంచి, ప్రతి మండలం నుంచి, ప్రతి జిల్లా నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చి సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. బీసీలు గత 78 సంవత్సరాలుగా నష్టపోతున్న విద్యా, ఉద్యోగ, రాజకీయ, ఆర్థిక రంగాలతో పాటు వ్యాపార రంగాల్లో అన్ని విధాలుగా నష్టపోతున్నారు. ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో 42% రిజర్వేషన్ కల్పిస్తారని మేము అడగక ముందుకే వాళ్ళు ఇస్తా అన్నారు. కానీ మీరు ఇచ్చిన హామీనే నెరవేర్చమని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ నెరవేర్చడం కోసం మేము ఈ సభ నిర్వహిస్తున్నాము. ఈ సభలో అత్యధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. జై బీసీ!
జై బీసీ!
బీసీ ఎస్సీ ఐక్యత!
వర్ధిల్లాలి.